జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము ఎనభై శ్రీకృష్ణ పాండవుల సమావేశం జరిగింది. ఇది ఉద్యోగ విజయంలో ఉంటుంది, ఉద్యోగ పర్వం. శ్రీకృష్ణ పరమాత్ముడిని కౌరవుల వద్దకు రాయబారిగా పంపిస్తున్నారు పాండవులు. ధర్మరాజు తన సందేశాన్ని ఇస్తున్నాడు. బావా శ్రీకృష్ణ, నీవు మాకు బావవే కాదు, దేవుడివి కూడా. నీవు మా వయస్కుడివే, కానీ మేము నీకు నీ కుమారుడు ప్రద్యుమ్నుడి వంటి వాళ్ళంగా మమ్మల్ని గుర్తించు. నిన్నను చూసితివి కదా, మా పెదనాన్న సంజయుడిని పంపించి కపట నాటకం ఆడారు. కుమారులారా, మీరంతా శాంతియుతంగా ఉండండి, యుద్ధ సన్నాహాలు చేయవద్దు అని చెప్పాడే గాని, రాజా ధర్మరాజా రా, నీ వాటా నువ్వు తీసుకొని రాజ్యపాలన చెయ్యి అని అనలేదు. మా పునర్జ్యోతంలో నిబంధన ఉన్నది కదా, దానిని మరి వారు గౌరవించట్లేదు. ఏం చేయమంటావు చెప్పు. నా పెదతండ్రి ధర్మం మర్చిపోయి అతని అధర్మ కుమారుడైనటువంటి దుర్యోధనుడి మాటకే విలువిస్తాడు. అంతటి పుత్రప్రేమతో ధర్మానికి అన్యాయం చేస్తున్నాడు. బాబా ధర్మరాజా చెప్పుము, నేను ఏమి చేయవలనో చెప్పుము, నీకు ఏది ఇష్టమో అది ఏ నేను చేయుదును అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటున్నాడు ధర్మరాజు, బాబా శ్రీకృష్ణ, నీవు మా పాండవుల తరపున రాయబారిగా ఆ కురుసభకు వెళ్ళు. అక్కడ మహారాజు ఇతర కురు పెద్దలు ఉన్న సభలో నా మాటగా చెప్పుము. పునర్జ్యోతములో నిబంధన ప్రకారము ఆ పాండవులు పదమూడు సంవత్సరములు వనవాస అజ్ఞాతవాసాలు పూర్తి చేసుకున్నారు కనుక వారి రాజ్య భాగము వారికి న్యాయంగా ఇచ్చివేయండి, అది ఏ ధర్మరాజు కోరాడు అని చెప్పుము. ఒకవేళ మా కోరికను మహారాజు మన్నించిన ఆ దుర్యోధనుడు మన్నించకపోవచ్చు. అప్పుడు ఒక్క మెట్టు దిగి అయినా సరే సంధి చేకూర్చుము. మా ఐదుగురకు ఐదు గ్రామాలు ఇస్తే మాకు చాలు. ఇంద్రప్రస్థము, కుశస్థము, ఇంద్రప్రస్థము, కుశస్థలము, వృకస్థలము, వాసంతి, వారణావతము అనే గ్రామాలు మాకిస్తే మేము సర్దుకొని ఐదుగురుము ఆ గ్రామాల్లో జీవిస్తాం. బాబా శ్రీకృష్ణ, ఆ ఐదు గ్రామాలు కూడా ఇవ్వడానికి ఇష్టపడకపోతే చివరికి ఐదుగురికి ఐదు చిన్న గ్రామాలైనా ఇచ్చినా మాకు చాలు, మేము సర్దుకుంటాం. ఆ విధంగానైనా సంధి చేయము.
బావా ధర్మరాజా, నీకు ఎందుకు ఇంతటి బేడతనము, అంతటి హీనంగా ఎందుకు వారిని అర్థించవలను అంటున్నాడు కృష్ణుడు. బావా శ్రీకృష్ణ, నా మనసులోని మాట చెప్తున్నాను విను. నాకైతే మా దాయాదులతో యుద్ధం చేయుట ఇష్టం లేదు. యుద్ధము వల్ల ప్రాణ నష్టం జరుగును. ఎవరు జయిస్తారో తెలియదు. నాకు ఐదుగురు సోదరులు మేమున్నాం. నేను నా నలుగురు సోదరులు, భార్య బిడ్డలు బ్రతకాలి కదా, మాకు పోషణ జరగాలి కదా. అందుకనే ఆ ఐదు గ్రామాలైనా అడుగుతున్నాను. ఆ ఐదు గ్రామాలైనా ఇవ్వకపోతే మాకు పోషణ కష్టమగును కదా. ఇంకా అవి కూడా లేదంటే రాచక పుట్టుకు పుట్టిన వాళ్ళం మేము. రాజులకు యుద్ధం తప్పదు కదా. ఇంకా చివరి అస్త్రంగా యుద్ధము తప్పనే తప్పదు. ధర్మరాజా, నీవు చెప్పినది వాస్తవమే, కానీ నేను మీ తరపున ఆ కౌరవులను అర్థించమంటావా? అలా అనేసరికి కృష్ణ పరమాత్మ అంటున్నాడు ధర్మరాజు, బావా, రాచ జీవులు రాచ పుట్టుకు పుట్టిన తర్వాత రాజులు ఆయుధం చేతుపూని యుద్ధం చేసి సామ్రాజ్యాన్ని సంపాదించుకొని పరిపాలన చేసి జీవించాలని చెబుతుంది. నేను కాదనను. కానీ బావా, రాజ్యము కోసము దయాదులను యుద్ధంలో సంహరించాలా? అది అవసరమా అని నేను భావిస్తున్నాను. బావా, సామదాన భేద ఉపాయాలు ఫలించకపోతే చివరిగా దండోపాయము అంటే యుద్ధము ఉండనే ఉన్నది. యుద్ధములో జయము దైవాధీనము, ఎవరు గెలుతారో ఎవరు చెప్పగలరు? కానీ ఇరు వర్గములలోన చాలా ప్రాణులు నష్టపోతారు, చాలా జీవులు మరణిస్తారు. ఇది ఎందుకు ఈ హింస అని నేను ఆలోచిస్తున్నాను. ఇలాంటి హింసావాదానికి, యుద్ధానికి మనం ఎందుకు కారణం కావాలి? మనం ధర్మంగానే మనకు రావాల్సిన రాజ్యభాగాన్ని అడుగుదాం, కనీసంలో కనీసం గ్రామాలైనా అడుగుదాం. అప్పటికీ ఆ దుష్ట దుర్యోధనుడు కాదంటే అప్పుడు ఎలాగనో యుద్ధము తప్పదు. కృష్ణ, నా మనస్సు యుద్ధము లేని స్నేహ జీవితాన్ని కోరుకుంటుంది. యుద్ధము లేని, వైరము లేని, కయ్యము లేని రాజ్యం మాకు మా వాటాగా వస్తే నాకు మంచిగా ఉంటుందని భావిస్తున్నాను. యుద్ధం వస్తే ధన మాన ప్రాణములు అన్నీ నాశనం అవుతాయి. దానికి ఎందుకు మనం కారణం కావాలి? అందుకనే సంధికే నేను మాట్లాడుతున్నాను. కృష్ణ, నీకు తెలుసు, నాకు ధర్మమే ప్రాధాన్యం, ప్రధానము. ధర్మం లేని జీవితం నాకు వద్దు, నీకు తెలుసు కదా. గనుక శ్రీకృష్ణ, నీవు కురుసభలో మాకు రాయబారిగా వెళ్ళి ధర్మంగా మాట్లాడుము, ధర్మంగా సంధి చేయడానికి కృషి చేయుము.
మాకు తెలుసు మాపై మీకు ప్రేమ ఎక్కువ, వాత్సల్యం ఎక్కువ. కనుక మీరు మా పైన ప్రేమతో అక్కడ అధర్మంగా మాట్లాడవద్దు. పక్షపాతరహితంగా మాట్లాడి ఆ కురుసభలో కురు పెద్దలను, మునీశ్వరులను అందరినీ మీ మాటలతో మెప్పించుము. ధర్మంగా మాట్లాడి మాకు సంధి చేకూర్చున్నట్లు చూడుము. అవసరమైతే ధర్మము చెప్పుము, ఆ కురుకుమారులను మందలించుము. అందరికీ అర్థమయ్యే విధముగా మా సందేశాన్ని వారికి అరటిపండు ఒలిచిపెట్టినట్లుగా చెప్పుము. అందరికీ అర్థం కావాలి మా ఉద్దేశం ఏమిటో. అదే నా ప్రార్థన. శ్రీకృష్ణ పరమాత్మ నవ్వుతున్నాడు. అలాగే ధర్మరాజా, అలాగే, తప్పకుండా అలాగే చేస్తాను. బావా శ్రీకృష్ణ, ఆ దుర్యోధనుడు పరమ ధూర్తుడు, ధర్మము తెలియనివాడు, ద్రవ్యమానం గలవాడు, పెద్ద చిన్న అని గుర్తించడు. ఎవరితో ఎట్లా మాట్లాడాలో కూడా వాడికి తెలియదు. మిమ్మలను దుర్భాషలాడినా ఆడవచ్చు. అంత మాత్రాన నీవు వాడి దుర్భాషలు విని ఆ సభను వీడి రావద్దు. ఒకవేళ నీ సంధి వాక్కులు ఆ దుర్యోధనుడు వినకపోతే వాడిపైన ఆ నింద పడాలి. తండ్రి మాట వినలేదు, తల్లి మాట వినలేదు, గురువుల మాట వినలేదు, కురు వృద్ధుల మాట వినలేదు ఈ దుర్మార్గుడు దుర్యోధనుడు అని అంతా అనుకోవాలి కదా. వింటే బాగుపడతాడు, వినకపోతే ఆ దుర్యోధనుడు తప్పక నశిస్తాడు. ఆ దుర్యోధనుడిని ఆ ధర్మమే నశింపజేస్తుంది. బావా శ్రీకృష్ణ, మన వల్ల సంధి చెడిపోయింది అని మాట రారాదు. ఆ మాట ఎప్పటికీ రారాదు. సంధి చెడిపోతే ఒకవేళ ఆ దుర్యోధనుడి వల్లే చెడిపోవాలి, ఆ కర్ణుడి వల్లే చెడిపోవాలి, కానీ మన వల్ల కారాదు. మనం ధర్మంగానే ఉందాము. మీరు ధర్మంగానే సంధి వచనములు చెప్పండి. బావా ధర్మరాజా, నీవు ధర్మము, న్యాయము, మా దాయాదులు యుద్ధము వద్దు అని చెప్తున్నావు, బాగానే ఉంది. మరి ఈ మాటలు ఆ దుర్యోధనుడికి తెలుసా? వాడు ఆ విధంగా ఆలోచిస్తాడా? వాడిలో ఉన్న క్రూరత్వము, అత్యాశ, అసూయ, దుర్మార్గ లక్షణాలు పోతాయా? మరి అప్పుడు అతడు దుర్మార్గంగా ప్రవర్తిస్తే అప్పుడు నేనేం చేయాలి చెప్పు. నేను మాత్రము నీ మాట ప్రకారము ధర్మంగానే సంధి చేయడానికి మాట్లాడుతాను, మృదువుగానే మాట్లాడుతాను, చివరి వరకు వేచి చూస్తాను. కానీ ఆ దుర్మార్గుడు దుర్యోధనుడు ఎట్లా స్పందించునో తెలియదు కదా. బాబా శ్రీకృష్ణ, ఆ దుర్యోధనుడు అతని తండ్రి మా పెదనాన్న కూడా అధర్మపరులు, ధర్మంగా ఆలోచించరు, అసూయపరులు. వారు ధర్మంగా ఆలోచిస్తారని నేను కూడా చెప్పలేను. గనుక మాధవ, శ్రీకృష్ణుడు ధర్మంగా సంధి చేశాడు, సంధికి ఒప్పించ ప్రయత్నించాడు. పాండవులు ధర్మంగానే వారి సందేశం పంపించారు. అయినా ఈ కురురాజు ధృతరాష్ట్రుడు అతని కుమారుడు సంధికి ఒప్పుకొనలేదు. కాబట్టి పాండవులు యుద్ధానికి వెళ్ళవచ్చును అని సభలో ఉన్నవారు ప్రజలు అంతా అనుకోవాలి. అప్పుడు మనం యుద్ధంకి వెళ్ళినా తప్పు లేదు. పైగా కృష్ణ, నీవు ఒంటరిగా ఆ కురుసభకు సంధి చేయడానికి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆ దుష్ట చతుష్టయము ఏదైనా పన్నాగము పన్ని నీకేమన్నా హాని చేస్తారేమో అని నాకు అది ఒక అనుమానంగా ఉన్నది. బావా ధర్మరాజా, ఒక్క దుర్యోధనుడే దుష్టుడు కాడు. అతని తండ్రి ధృతరాష్ట్రుడు మీ పెదనాన్న కూడా దుర్మార్గుడే. కానీ బావా, నా పైన దుర్మార్గపు ప్రయత్నం ఏదైనా ఆ దుష్ట చతుష్టయం చేస్తే ఆ సభలో ఒక్కరైనా మిగులుతారా? నీకు తెలియదా? నా పైన దాడి చేసిన మరుక్షణమే వారు నశించిపోరా? నీకు తెలుసు కదా. నీకు ఆ విషయంలో ఎట్టి వ్యధ అవసరము లేదు. వ్యధ నందకు. నన్ను వారు ఏమీ చేయలేరు. చేయ ప్రయత్నిస్తే వారికి తగిన విధముగా నేను పాఠము చెప్తాను. అయితే సరే బావా, సంధికి బయలుదేరుము, వెళ్ళుము. కానీ ముఖ్యముగా సంధికే ప్రయత్నం ధర్మంగా చేయుము. అప్పటికి కూడా వారు సంధికి రాకపోతే అప్పుడు చివరి ప్రయత్నంగా యుద్ధం చేద్దాం. బావా పాండునందన ధర్మరాజా, నీ మనస్సంతా ధర్మముతో నిండి ఉన్నది నాకు తెలియను. నిన్ను ఆ కౌరవ దూత సంజయుడు వచ్చి మాట్లాడినప్పుడు నీవు వారితో వాడిన మాటలు నేను విన్నాను కదా. నీ ధర్మశీలత తెలుసుకున్నాను కదా. కౌరవులు నీపైన పగతో అసూయతో ఉన్నవారు. ఆ దుష్ట దుర్యోధనుడికి వారి పక్షాన కర్ణుడున్నాడని, భీష్ముడు ద్రోణుడు ఉన్నాడని, వారికి అశ్వత్థామ ఉన్నాడని ఒక పొగరుతో ఉన్నారు. వారికి ధర్మ పరిశీలన అవసరము లేకున్నది. సంజయుడి మాటలు విన్నాను గనుక నాకు అర్థమవుతుంది ఏంటంటే, ధర్మమైన సంధికి ఆ కౌరవులు ఒప్పుకొనరు అని అనిపిస్తుంది. నరమాంసానికి ఇష్టపడని పెద్ద పులి ఇతర మాంసానికి ఇష్టపడదు. అలా మిమ్మల్ని హింసించడానికి ఇష్టపడిన ఆ దుర్యోధనుడు ఇంకో విధంగా మారడు. నీ రాజ్యము, నీ ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నాడు ఆ దుర్యోధనుడు. ఎందుకు తిరిగి నీకు మరలా ఇవ్వడానికి ఇష్టపడతాడు? ఇష్టపడడు. ఎందుకంటే అతని ధర్మం తెలియదు. ధర్మరాజా, నిన్ను ఒక స్వతంత్ర రాజుగా గుర్తింపు పొందడానికి ఆ కౌరవులు ఇష్టపడరు. వారు ధర్మానికి జంకరు. ధర్మరాజా, నీవు ఈ దైన్యము విడిచిపెట్టు, దైన్యముతో ఉండకు, యుద్ధానికి సిద్ధంపడు. యుద్ధములో ఆ కౌరవులను జయించి సర్వ సామ్రాజ్యాన్ని ఏలుకో. రాజులకు యుద్ధమే క్షేమం. అప్పుడే నీకు నీ తమ్ములకు శాశ్వత కీర్తి వస్తుంది. శ్రీకృష్ణ, నీవన్నది వాస్తవమే, కానీ యుద్ధము వలన అటుపక్క ఇటుపక్క జననాశనము కదా, అది ఎందుకు అని నా ఉద్దేశం. తద్వారా వంశనాశనం వస్తుంది కదా. నిజమే బావా, కానీ కులసతి ద్రౌపదిని కురుసభలో అంత హీనంగా అవమానపరిచిన ఆ దుష్ట కౌరవులు నేటి వరకు తమ పశ్చాత్తాపాన్ని ప్రకటించలేదు. అట్టి దుష్టులతో బాంధవ్యము నెరపట మంచిది కాదు. వారిని యుద్ధములో సంహరించుటయే మేలు. మిమ్మలను రెండుసార్లు కపట ద్యూతములో ఓడించిన ఆ కౌరవులను ఎందుకు క్షమించవలెను? వారితో ఎందుకు మంచిగా ఉండవలెను? కౌరవులు దుర్మార్గులు, పాండవులను హింసించారు, అధర్మంగా అడవులు పంపించారు అని అనుకుంటున్నారు. అది తెలియదా నీకు? మనల్ని చంపవచ్చు, క్రూర సర్పాన్ని మనం చంపుట ధర్మమే గనుక మనకు వారితో సంధి ఎందుకు? బావా కృష్ణ, నీవు చెప్పినది వాస్తవమే, కానీ నా మాట విని నా మాట ప్రకారం ధర్మంగా సంధికి ప్రయత్నం చేయుము. అదే నా కోరిక. సరే బావా ధర్మరాజా, నీవు కోరిన విధముగా నీ పెదతండ్రి మీ తాత అందరూ మెచ్చుకునే విధముగా మృదువుగా ధర్మంగా మాట్లాడి సంధికి శతవిధాలా ప్రయత్నము చేయుదును, సరియేనా అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీమన్నారాయణ.